శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.
ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, అమ్మా సర్వమంగళ, నీతో కూడి ఉంటేనే పరమశివుడు జగన్నిర్మాణం చేయటానికి సమర్థుడైనాడు తల్లి. నువ్వు నీ శక్తి లేకపోతే శివుడు స్పందింపనైనా స్పందింపలేడమ్మా. లోకంలో సదా హరిహర హిరణ్యగర్భాదులచే నీకు మానసికంగా, వాచికంగా, కాయికంగా నమస్కరించాలి అనుకున్నా, నిన్ను స్తుతించాలి అనుకున్నా పూర్వపుణ్య విశేషబలం ఉండాలి తల్లి. ఆ మహాభాగ్యం నాకున్నది కాబోలు, అందుకే నిన్ను స్తుతించగలుగుతున్నాను అని అర్థం.